ఉద్యమాల ఖిల్లా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పోరు రసవత్తరంగా సాగుతోంది. ఈ స్థానంలో విజయం సాధించేందుకు ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటాపోటీన ప్రచారం నిర్వహిస్తున్నారు. వారికి మద్దతుగా అగ్రనేతలు కూడా ఇక్కడ పర్యటించారు. కరీంనగర్ లోక్ సభ స్థానంపై ఇవాల్టి ప్రచార పర్వంలో మరిన్ని వివరాలు చూద్దాం.
మొదటి నుంచి కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న కరీంనగర్ పార్లమెంటు స్థానం తర్వాత తెలంగాణ ఉద్యమ నినాదంతో టీఆర్ఎస్ వశమైంది. అయితే గులాబీ పార్టీ హవా కొన్నాళ్లే సాగింది. బండి సంజయ్ గెలుపుతో నియోజకవర్గంలో బీజేపీ పాగా వేసింది. ప్రస్తుతం బండి సంజయ్ కరీంనగర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయిన బండి సంజయ్ ఈసారి లోక్సభ ఎన్నికల్లో గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కూడా మరోసారి ఈ స్థానం నుంచి గెలుపు ఆశిస్తున్నారు. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్రావు తొలిసారి లోక్సభకు పోటీ చేస్తున్నారు. గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి మూడు ప్రధాన పార్టీల మధ్య పోరు నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కోసం ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణకు వచ్చి ప్రచారం చేశారు. వేములవాడ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మోదీ బండి సంజయ్ గెలుపు దాదాపు ఖాయమైందని ధీమా వ్యక్తం చేశారు.
जनता जनार्दन के आशीर्वाद से बीजेपी और एनडीए तेजी से विजय रथ को बहुत जनता जनार्दन आगे ले जा रही है। यहां करीमनगर में तो आपने बीजेपी एमपी की जीत पहले ही सुनिश्चित कर दी है। कांग्रेस की हार यहां इतनी पक्की है कि बहुत मुश्किल से वो किसी को चुनाव लड़ने के लिए मना पाई और बीआरएस का यहां कोई अता पता ही नहीं है।
అలాగే బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, మురుగన్లతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బండి సంజయ్కు మద్దతుగా ప్రచారం చేశారు. అటు బండి సంజయ్ కూడా కరీంనగర్ అభివృద్ధికి తాను చేపట్టిన చర్యలతో పాటు కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ తన విజయం కోసం చెమటోడుస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ స్థానం నుంచి గెలిచిన బోయినపల్లి వినోద్ కుమార్ మరోసారి ఈ ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వినోద్ కుమార్కు మద్దతుగా కేసీఆర్, కేటీఆర్ ముమ్మర ప్రచారం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ను గెలిపించాలని కరీంనగర్ కదనభేరి సభలో కేసీఆర్ పిలుపునిచ్చారు. మూడు నెలల్లో పాలకులు రాష్ట్రాన్ని ఆగం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పాలన చూస్తే సమైక్య పాలకులే నయమనిపిస్తోందన్నారు.
మరోవైపు కేటీఆర్ కూడా వినోద్ కుమార్కు మద్దతుగా సిరిసిల్ల కార్నర్ మీటింగ్లో ప్రచారం చేశారు. పార్లమెంటులో గట్టిగా కొట్లాడే వినోద్ కుమార్ను గెలిపించాలని కేటీఆర్ కోరారు. సిరిసిల్లలో బీజేపీ చేసిన ఒక్క అభివృద్ధి చూపెడితే దేనికైనా రెడీ అంటూ సవాల్ విసిరారు. మరోవైపు వినోద్ కుమార్ కూడా తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తున్నారు.
ఉత్తగానే ఆగమై ఓటు వేయకుండ్రి, నాకొక జోడిగారు ఈండ్రి, పది పన్నెండు పది పన్నెండు ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పుర్రి. మళ్ళా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని ఆరు నెలల లోపల శాసించే పరిస్థితి పక్కా వస్తుంది. మీ దయ ఆశీర్వాదం ఉంటే మంచి రోజులు మళ్ళా వస్తాయి.
మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగిన వెలిచాల రాజేందర్రావు కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెలిచాల తరపున ప్రచారం చేస్తున్నారు. రాజేందర్ను గెలిపించేలా అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అందుకే సోదరులారా, మీ ఆకాంక్షలు నెరవేర్చే బాధ్యత మనది. ఇవాళ వెల్జాల రాజేందర్ రావును కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి లక్ష మెజార్టీతోని గెలిపించండి.
మూడు పార్టీలు కరీంనగర్ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, ప్రచారం కోసం మహామహులు బరిలోకి దిగడంతో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం ప్రచారంతో హోరెత్తుతోంది. అయితే ముగ్గురిలో గెలుపు ఎవరిని వరిస్తుందో చూడాలి మరి. Bureau report, Doordarshan news.